ఆటో డ్రైవర్ సేవలో పథకంలో భాగంగా చంద్రబాబు ప్రభుత్వం కార్మికుల పక్షపాతి అని మరోసారి రుజువైందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంప్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభించారు. ఒక డ్రైవర్కు 15,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని ఈ సందర్భంగా మంత్రి అనగాని అందజేశారు. దీంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా 14,375 మంది ఆటో రిక్షా, మోటార్ క్యాబ్ మరియు మ్యాక్స్ క్యాబ్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వాహన యజమానులకు సుమారు 21,56,25,000 రూపాయలు లబ్ధి చేకూరింది. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ సేవలో పథకంలో భాగంగా చంద్రబాబు ప్రభుత్వం కార్మికుల పక్షపాతి అని మరోసారి రుజువైందని తెలిపారు. ఈ పథకం ద్వారా తమ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.90 లక్షల మంది డ్రైవర్లకు సుమారు 435 కోట్ల రూపాయలు అందజేస్తుందని, గత వైసీపీ ప్రభుత్వం వాహనమిత్ర పేరుతో 10,000 రూపాయలు మాత్రమే ఇవ్వగా తమ ప్రభుత్వం 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తుందని స్పష్టం చేశారు. 16 నెలల్లో 16 పథకాలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెన్షన్ల పెంపు, డిఎస్సి ప్రకటన, అన్నా క్యాంటీన్లో పునరుద్ధరణ తదితర పథకాలపై తొలి సంతకం చేశారని తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాల అమలు గురించి తెలిపాం. సలహాలు, సూచనలు స్వీకరించామని తెలియజేశారు. అర్హులైన అందరికీ ఆటో డ్రైవర్ సేవలో పథకం వర్తింపజేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం పెట్టుబడిదారులను రాష్ట్రానికి ఆహ్వానించి అనేక పెట్టుబడులు వచ్చేలా ప్రణాళికబద్ధంగా పనిచేస్తుందని తెలిపారు. అద్భుతమైన రాజధానిగా అమరావతి నిర్మాణానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను గమనించి ప్రజలందరికీ తెలియజెప్పాలని తెలిపారు. అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, greenery and beautification chairman Sugunamma, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి chairman doctor Pasupuleti Hariprasad, Nayi Brahmana chairman Rudrakoti Sadasivam, రాష్ట్ర SC corporation director Srimathi Kumari, Tirupati municipality deputy mayor RC Munikrishna, Tirupati నగరపాలక సంస్థ commissioner Narapareddy Maurya, trainee collector Sandeep Raghavanshi, regional joint transport commissioner Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉంటారు. దాంట్లో ఇంకా మెరుగ్గా చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేసుకుంటూ ఈ రోజున ఆటో డ్రైవర్కి గతంలో 10,000 రూపాయలు ఇస్తే 20,000 రూపాయలు వేరే చేతులు లాక్కునేవాళ్ళు. ఫైన్లని, పెనాల్టీ అని, లేకపోతే గ్రీన్ ట్యాక్స్ అని, అది ఇది అని చెప్పేసి ఇబ్బంది పెట్టి వాళ్ళకి చేసేటువంటి పరిస్థితి. అలాగే అప్పుడు అన్ని గుంటల గుంటల రోడ్లలో ఆటోలు రిపేర్లకు వెళ్ళిపోయి నడుములు పోయి డ్రైవర్లకు నడుములు కూడా పోయే పరిస్థితి మనం చూసాం. కానీ ఈ రోజున అన్ని విధాలు అండగా ఉంటుకుంటూ మళ్ళీ అడిషనల్గా 15,000 రూపాయలు ఇవ్వటం, గతంలో లైఫ్ ట్యాక్స్ రద్దు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మళ్ళీ ఈ రోజున వాళ్ళకి గ్రీన్ ట్యాక్స్ రద్దు చేస్తా అని చెప్పేసి చెప్పాం, తప్పకుండా అది రద్దు చేసాం. ఇట్లా ఇవన్నీ కూడా అంటే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలి, ఆటో డ్రైవర్లతో పాటు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క నూతన కార్యక్రమం ఇది ప్రతి సంవత్సరం కూడా చేయబోతాం. ఇలాంటి అన్ని కార్యక్రమాలు ఏదైతే ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయో చెప్పిన సూపర్ 6 సూపర్ హిట్ చేశాము. మన అనంతపూర్లో కూడా బ్రహ్మాండంగా సక్సెస్ మీటింగ్ పెట్టాము. దాని తర్వాత జిఎస్టీ, సూపర్ జిఎస్టీ, ఇప్పుడు సూపర్ సేవింగ్ కూడా కార్యక్రమం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు ఒక చారిత్రక నిర్ణయం. దాదాపుగా ఈ రాష్ట్రానికి 8,000 కోట్లు, అంటే మనకి రాష్ట్రానికి కొద్ది నష్టమైనా కూడా పొదుపు మాత్రం వీళ్ళకి సామాన్య మానవులకి కనపడే విధంగా ప్రతి ఒక్క దాని మీద మీకు మెడిసిన్స్ అవ్వచ్చు, గ్రాసరీస్ అవ్వచ్చు, కాస్మెటిక్స్ అవ్వచ్చు, ప్రతి అంశంలో కూడా రోజు రోజు వాడకంగా ఉన్నటువంటి వస్తువులన్నింటి మీద కూడా జిఎస్టీ బాగా బాగా తగ్గింది. దాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాని నుండి వచ్చే సత్ఫలితాలు కూడా రాబోయే రోజుల్లో జీడిపి ఎలా పెరగబోతా ఉందో అది కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణంలో చేయబోతాను. 16వ తారీఖు గౌరవ ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తూ ఉన్నారు ఈ యొక్క జిఎస్టీ మీ సూపర్ సేవింగ్స్ ప్రోగ్రామ్కి. అది కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలి. ఇట్లా అన్ని కార్యక్రమాలు తిరుపతి కూడా, ముఖ్యంగా తిరుపతి కూడా అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తా ఉన్నాం. దీనికి ఇక్కడ టూరిజం కింద పెద్ద ఎత్తున ఒక ప్లాన్తో ముందుకెళ్తా ఉన్నాం. టూరిజం ప్లాన్తో కొత్త హోటళ్ళు కూడా దాదాపుగా 11 హోటళ్ళు వస్తూ ఉన్నాయి. ఇంకా అది కాకుండా కూడా ఏదైతే నిన్న అమ్మవారి ఉత్సవాలు చేశారో విజయవాడలో, అలాగే ఇక్కడ కూడా మనకి పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో అవ్వచ్చు, ఇంకా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక వేసుకుని ఒక మంచి వాతావరణం తిరుపతిలో ఎప్పుడు కూడా హెల్దీగా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్తారు హెల్దీ, వెల్దీ అండ్ హ్యాపీ, ఒక మంచి హ్యాపీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి రాష్ట్రం అంతా కూడా మేము చేస్తా ఉన్నాం. మనం బీచ్ ఫెస్టివల్ చూసాము, నిన్న విజయవాడ ఉత్సవం చూసాము, మొన్న మనం ఫ్లెమింగో ఫెస్టివల్ చూసాము. ఇట్లా అంటే ఒక వైబ్రెంట్ మూడ్ క్రియేట్ అవ్వాలి రాష్ట్రంలో అని చెప్పేసి కూడా వారు మంచి ఆలోచన పోతున్నారు. తిరుపతిలో కూడా మనం అన్ని కూడా కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తాను. Thank you.